కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి KCR గారు అసెంబ్లీలో అడుగుపెట్టలేదు. రాజకీయంగా కార్యకర్తలను కానీ ప్రజలను కానీ ఉద్దేశించి ఎప్పుడు ఎక్కడ ఏ విధంగా మాట్లాడడం లేదు. అంతేకాకుండా ఈ కాళేశ్వరం సమస్య ఒకటి, తన కూతురు ఎమ్మెల్సీ కవిత గారి వ్యవహారం మరొకటి, ఇలా ఒకటి రెండు కాదు 33 సమస్యలతో సతమతమవుతున్న KCR గారికి మరో సమస్య వచ్చింది. achampeta మాజీ MLA guvvala balaraju గారు రాజీనామా కుంగదీసిందని చెప్పొచ్చు. మరి KCR గారికి వెన్నుదన్నుగా ఎప్పుడు కుడిభుజంగా ఉండే guvvala balaraju ఒక్కసారిగా గులాబీకి గుడ్ బై చెప్పేసి కమలంలో చేరబోతున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. మరి ఇది నిజంగా KCR గారికి మాత్రం ఒక గట్టి దెబ్బ అని చెప్పొచ్చు. మరి జరగబోయే పరిణామాలు ఇంకా ఇతనే కాదు, ఇతనితో పాటు ఇంకా బయటకు వచ్చే వాళ్ళు చాలామంది ఉన్నారని తెలుస్తోంది. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం please do subscribe NamalaMedia. Thank you.